అందరికీ నమస్కారం అండి ఇక్కడ వచ్చిన మీడియా వారికి అలాగే ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించడానికి చాలామంది పెద్దలు వచ్చారు ప్రతి ఒక్కరికి స్పీకర్ గారికి ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరికి ఠాగూర్ గారికి అలాగే రావు గారికి అలాగే బండ్ల గణేష్ అన్నకి థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ వచ్చి ఆశీర్వదించినందుకు చాలా సంతోషంగా ఉంది సాయంత్రాలు అన్నీ ఉంటాయి కానీ సుఖ సాయంత్రాలు చాలా రేరుగా ఉంటాయి ఈ సాయంత్రం చాలా సుఖంగా ఉంది చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చిన డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ సార్ సినిమాని ఎంత మంచిగా డిస్ట్రిబ్యూట్ చేసినందుకు ఈ సినిమాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి డిస్ట్రిబ్యూటర్స్కి ఎగ్జిబ్యూటర్స్కి ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా వెల్విషర్స్కి ఫ్యాన్స్కి అండ్ ఇలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండ్ ఐమ్ సో హ్యాపీ మీరందరూ సినిమాని ఇంత సక్సెస్ని మాకన్నా మీరందరూ ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు అది చాలా హ్యాపీగా ఉంది చూస్తుంటే థ్యాంక్ యూ ప్రతి ఒక్కరికి మా టీమ్కి పేరు పేరున ప్రతి ఒక్కరికి టీంలో పనిచేసిన చేసిన కే రామ్ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి బిగ్ కంగ్రాచులేషన్ సార్ చాలా అంటే నాకు తెలిసి ఇది వెరీ రేర్ ఒక సినిమాకి స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు అందరం ఇలా నవ్వుకుంటూ చాలా సరదాగా అదేదో ఫ్యామిలీ అయిపోయినట్టు సినిమాని చేసి సెలబ్రేట్ చేసుకోవడం కే మనకు అన్నీ నేర్పింది చాలా సంతోషాలు ఉన్నాయి ఒడిదుడుకులు ఉన్నాయి ఎంత ఇబ్బందులు వచ్చినా అందరం మళ్ళీ ఏకదాటిగా కష్టపడి అందరం ముందరికి ముందరికెళ్ళాం సో హ్యాపీ థ్యాంక్ యూ కేరామ్ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఆర్టిస్టుల దగ్గర నుంచి టెక్నీషియన్స్ దగ్గర నుంచి ఐఎమ్ సో హ్యాపీ వర్కింగ్ విత్ యూ అండ్ అందరికీ బిగ్ కంగ్రాచులేషన్స్ ఈ సక్సెస్ చాలా ఇంపార్టెంట్ మనకి ప్లీజ్ ఎంజాయ్ ఇంకా కొన్ని ఇంకా కొన్ని రోజులు ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను ఈ సక్సెస్ని థ్యాంక్ యూ సో మచ్ పని చేసిన ప్రతి ఒక్కరికి అలాగే నాని హ్యాపీ ఫర్ యూ నాని దని అంటే ఒక కొత్త డైరెక్టర్ వచ్చినప్పుడు చ అంటే కొత్త డైరెక్టర్కి ఒక హిట్ పడినప్పుడు చాలా సంతోషంగా ఉంటుందండి అంటే నాట్ ఓన్లీ డైరెక్టర్ ఎనీ టెక్నీషియన్ ఎందుకంటే ఒక ఫ్యామిలీలో ఎన్నాళ్ళ నుంచో కష్టపడి ఒకరికి సక్సెస్ వస్తే వాళ్ళ ఫ్యామిలీస్ చాలా అంటే వాళ్ళ ఫ్యామిలీను వాళ్ళ ఫ్యామిలీని నమ్ముకొని ఉండలు చాలా మంది నిలబడిపోతారు కేర్ అనే సక్సెస్ వాళ్ళ ఫ్యామిలీకి కానీ చాలామందికి ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు నాని వాళ్ళకి నాని ఐఎమ్ సో హ్యాపీ ఫర్ యూ నని నిజంగా ఈ సక్సెస్ నీ కోసం చాలా సంతోషంగా ఉంది వెరీ హ్యాపీ ఇంకా చాలా గట్టిగా కొట్టాలి ఇంకా చాలా మంచి సినిమాలు చేయాలి ఇంకా నవ్వించాలి అందరినీ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ అలాగే మా ప్రొడ్యూసర్స్ సార్ రాజేష్ గారు శివ గారు నేను చాలా సందర్భాల్లో చెప్పానండి అంటే ఒక ఫైవ్ మంత్స్లో సినిమా మేము ఎలా స్టార్ట్ చేసామో ఎలా అయిపోయిందో కూడా తెలియలేదు ఈ ప్రాసెస్ మొత్తం నవ్వుకుంటూనే సరదాగా జరిగింది అంటే దానికి కారణం ప్రొడ్యూసర్సే అండి సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నేను మర్చిపోలేను ఎప్పటికీ ఎందుకంటే ఈ బ్యానర్లో నవ్వుకుంటూ సరదాగా సినిమా చేశాను ఎంత నవ్వుకుంటాం అంటే ఫస్ట్ డే నుంచి లాస్ట్ దాకా ఎప్పుడు ఏ కష్టం అనిపించలేదు ఈయనకి ధైర్యం ఎక్కువ ఆ సార్కి ఏమున్నా కష్టం వచ్చినా నిలబడేవారు సార్ అయితే ఎప్పుడు నవ్వుకుంటూ ఎంత కష్టం వచ్చినా సరే అని ఒక స్మైల్ ఇచ్చుకుంటే వెళ్ళేవాళ్ళు ఎందుకంటే సార్ మీరు ప్రొడ్యూసర్స్ వెనకాలంత ధైర్యంగా ఉంటేనే మేము ఏదైనా చేయగలం సార్ అంటే సినిమా మార్నింగ్ షో కొంచెం అటు ఇటు ఉన్నా కానీ అందరూ ధైర్యంగా ఉండి ఈ సినిమాని జనాలకి తీసుకెళ్ళాలి అని చెప్పి అంత కాన్ఫిడెంట్గా నిలబడినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ వెరీ వెరీ హ్యాపీ వర్కింగ్ విత్ యూ సార్ ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేద్దాం అండ్ చాలా హ్యాపీగా ఉంది సార్ మీతో వర్క్ చేయడం డేట్ ఇస్తే ఓపెనింగ్ రోజు దీపావళి ట్వంటీ సిక్స్ అని సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ అలాగే ఈ సినిమాకి ఇంకా మా టీం అందరికీ అండి చాలా సందర్భాల్లో మాట్లాడినాం ఇంకా పేరు పేరున అందరికీ చెప్పేదానికి అందరికీ బిగ్ కంగ్రాచులేషన్స్ ప్రతి ఒక్కరికి సినిమాలో పాటైన ప్రతి ఒక్కరికి సో హ్యాపీ ఇంకా ఏం చెప్తాం మొత్తం అంటే కొన్ని సక్సెస్లు ఎప్పటికీ గుర్తుండిపోతాయండి సరే మళ్ళీ పెద్ద సక్సెస్లు వస్తాయి వచ్చి ఉండొచ్చు అంతా పక్కన పెడితే కేర్ ఎంప్ ఎందుకో చాలా స్పెషల్ నిలబడ్డాం అందరం మీ అందరికీ నచ్చుతుందని నమ్మాం చాలా పెద్ద హిట్ చేశారు నాకు మోర్ దెన్ నెంబర్స్ ఎంత వచ్చింది దీనివన్నీ పక్కన పెడితే అండి నేను థియేటర్స్కి విజిట్ చేసినప్పుడు ఫ్యామిలీస్ అందరూ కూర్చొని థియేటర్లో పగలబొన్ను అవుతుంటే ఏదో తెలియని ఒక ఆనందం వచ్చేస్తుంది కదా ఆ సాటిస్ఫాక్షన్ ఇచ్చిందండి కేరామ్ నేను నాకు తెలిసి చాలా ప్లేసెస్కి వెళ్ళాను థియేటర్లో ఎలా రియాక్ట్ అవుతున్నారని చూశాను అసలు అవ్వాల దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు పగలబొని నవ్వుతున్నారు అదే మాకు కే టీం అందరికీ అదే బిగ్ సక్సెస్ మిమ్మల్ని పండక్కి నవ్విద్దాం అనుకున్న మోటివ్తోనే సినిమా తీసాము ఫ్యామిలీస్ అందరూ థియేటర్కి వచ్చి అంత గట్టిగా నవ్వారు అదే మాకు పెద్ద సక్సెస్ థ్యాంక్ యూ అమ్మ ప్రతి ఒక్కరికి ప్రేక్షకులకి ఎప్పుడు చెప్పేదే నన్ను హిట్టు పడితే మనం హిట్టు కొట్టేశామని చెప్పి ప్రతి ఒక్కరు నాకు అంత ఓనింగ్ సక్సెస్ ఇచ్చినందుకు అది నాకు ఎప్పుడు స్పెషల్ మీ ఇంట్లో పిల్లో ఓన్ చేసుకొని ఇంత మంచి సక్సెస్ లాస్ట్ ఇయర్ దీవాలికి ఇయర్ దీవాలికి పెద్ద హిట్ ఇచ్చారు అన్నీ కుదిరితే వచ్చే దీవాలికి కూడా మిమ్మల్ని నవ్వించడానికి మేము ముందుకు వస్తాను ఖచ్చితంగా మిమ్మల్ని నవ్విస్తానని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి ప్రతి ఒక్కరికి ఐఎమ్ సో హ్యాపీ ఈ సినిమాని కేరామ్ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ అది ఆ నిద్ర మాయామాయ వస్తుంది ఆ ఫోన్ పట్టుకుంటుంటే ఫస్ట్ మూడు రోజులు బాగానే ఉండదు ఇదేంటారా ఇదేమిటా మన మన సినిమాలో పాట బాగానే వెళ్తుందని అని చెప్పి కొన్ని రోజుల తర్వాత ఇదేంటి ఆడు చూసినా ఇదే ఉందండి అని చెప్పి అసలు ఇప్పుడు ఆ పాట వింటుంటే ఏంటి ఎక్కడ చూసినా ఇదే ఉందని ఉంది ప్రతి ఒక్కరికే అండి ఆ పాట రీల్స్ చేసిన పిల్లల దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి చాలామంది రీల్స్ చేశారు ఇదేమిటమ్మా మాయా అనే సాంగ్కి రీల్స్ చేసిన ప్రతి ఒక్కరికి స్పెషల్ థ్యాంక్స్ మీరందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ సెలబ్రేట్ చేస్తూ చేశారు అలాగే ఆ సాంగ్ కంపోజ్ చేసిన వందే మాత్రం శ్రీనివాస్ గారికి అలాగే రాజశేఖర్ గారికి ఆయుధం టీం అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అలాగే మన బాలయ్య గారి సాంగ్ జింగిలాల జింగిలాల సాంగ్ ఆ సాంగ్ కూడా అసలు అంత పెద్ద వైరల్ అయ్యి దానికి అందరూ స్టెప్ వేస్తున్నారు శర్మ గారికి కంప్లీట్ బాలయ్య గారికి ఎంటర్ టీమ్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఆ సాంగ్ మా సినిమాలో వాడడం వల్ల ఇంకా మంచి గుర్తింపు రావడం ఇంకా మంచి సక్సెస్ రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు ఎందుకో పాత పాటలు అంటే చాలా ఇష్టం అండి పిచ్చి ఎప్పుడైనా ఓల్డ్ సాంగ్స్ నైంటీ సాంగ్స్ ఉంటాయి కదా అంటే పిచ్చి అందుకే ఎంత వీలైతే అన్ని చోట్ల సాంగ్స్ని తీసుకొద్దామని ప్రయత్నిస్తూ ఉంటాను ఖచ్చితంగా మళ్ళీ వచ్చే దీవళి గడ్డ ఒక రెండు పాటలతో కలుద్దాం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ లూడో అయిపోయింది తమ్ముడు ఇంకా మీరు ఆడుకోండి లూడో మీరు ఆడుకోండి హ్యాపీగా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ